బిగ్ బాస్ అగ్ని పరీక్ష.
అవును, బిగ్ బాస్ సీజన్ నైన్కి ముందు వచ్చిన ఒక స్పెషల్ ప్రీ షో ఇది.
అసలు ఈ అగ్ని పరీక్ష స్పెషాలిటీ ఏంటంటే, ఇది ఫస్ట్ టైం కదా పూర్తిగా కామన్ పీపుల్ మీద ఫోకస్ చేసింది, మనలాంటి వాళ్ళ మీద.
లక్షల్లో అప్లికేషన్స్ వచ్చాయట. అందులోంచి కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళ కలలకు ఒక వేదికిచ్చారు.
మరి ఈ మొత్తం ప్రాసెస్ ఎలా జరిగింది? దీని వెనక ఐడియా ఏంటి?
ఊరికే వీడియో పంపితే అయిపోలేదు.
ఆ,
దాని తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూలు, గ్రూప్ డిస్కషన్లు, ఆ తర్వాత కెమెరా ముందు ఒత్తిడిలో లైవ్ టాస్కులు కూడా పెట్టారట.
అబ్బో.
అంటే కేవలం ఇంట్రెస్ట్ ఉన్నవాళ్లే కాదు, నిజంగా బిగ్ బాస్ హౌస్లో తట్టుకోగలరా, పర్సనాలిటీ ఉందా అని చూడటానికి ట్రై చేశారన్నమాట. ఆ పదిహేను మందిని సెలెక్ట్ చేయడం వెనుక పెద్ద కథే నడిచింది. ఎప్పుడూ సెలబ్రిటీలతో నిండిపోయే షోలో ఇలా కంప్లీట్గా కామన్ పీపుల్ మీద ఫోకస్ పెట్టడం వెనుక వాళ్ళ ఆడియన్స్ బేస్ పెంచుకోవాలనో లేకపోతే మరింత రిలేటబుల్ కంటెంట్ ఇవ్వాలనో ట్రై చేస్తున్నారని విశ్లేషకులు అనుకుంటున్నారు.
మాజీ కంటెస్టెంట్స్ నవదీప్, బిందుమాధవి, అభిజిత్ వీళ్ళు జడ్జెస్. ఇది చాలా మందికి కొంచెం సర్ప్రైజింగ్గా అనిపించింది.
ఒకవైపు వీళ్ళు ఎక్స్ కంటెస్టెంట్స్ కాబట్టి గేమ్ బాగా తెలుసు.
తెలుసు.
కంటెస్టెంట్ల మైండ్ సెట్, టాస్కులు అన్నీ తెలుసు. వాళ్ళ ఫీడ్బ్యాక్ ప్రాక్టికల్గా ఉంటుంది. అది కంటెస్టెంట్స్కి హెల్ప్ అవ్వచ్చు. ఈ ఫార్మాట్ వల్లే డెసిషన్స్ అక్కడికక్కడే తీసుకోవడం, జడ్జెస్ మధ్య ఒపీనియన్ డిఫరెన్సెస్ బయటపడటం, ఇవన్నీ జరిగి ఆడియన్స్కి కావాల్సిన రియాలిటీ ఫీల్ వచ్చింది.
ముఖ్యంగా కొంతమంది కంటెస్టెంట్ల బ్యాక్గ్రౌండ్స్ ఇన్స్పైరింగ్గా ఉన్నాయట.
నిజమే. ఒకరు ప్రసన్న కుమార్, ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్. కానీ అతనికి పార్షియల్ విజువల్ ఇంపైర్మెంట్ ఉంది. అయినా సరే ఆ కాన్ఫిడెన్స్తో, పట్టుదలతో పోటీలో నిలబడటం, టాస్కుల్లో పార్టిసిపేట్ చేయటం, అది చాలామందికి ఇన్స్పిరేషన్ ఇచ్చిందని కథనం అంటుంది. మొదటిది హరీష్, ఆ మాస్క్ వేసుకున్న కంటెస్టెంట్.
ఓ అవును.
అతను తన ఐడెంటిటీ దాచిపెట్టి డైరెక్ట్గా జడ్జెస్తో ఆర్గ్యుమెంట్కి దిగడం, వాళ్ళ అథారిటీని క్వశ్చన్ చేయడం, అది షోలో భలే టెన్షన్, మిస్టరీ క్రియేట్ చేసింది.
ఎవరా మాస్క్ మ్యాన్ అని అందరూ అనుకున్నారు.
అదే రియాలిటీ టీవీకి కావాల్సిన ఆ మిస్టరీ ఎలిమెంట్ని బాగా పండించింది. కేతమ్మ అనే కంటెస్టెంట్ ఎలిమినేషన్, అది చాలా కాంట్రవర్షియల్ అయింది. అంత త్వరగా ఎందుకు ఎలిమినేట్ చేశారు అని సోషల్ మీడియాలో పెద్ద రచ్చ జరిగింది.
అంటే జడ్జింగ్ మీద క్వశ్చన్స్ వచ్చాయన్నమాట.
అవును, జడ్జింగ్ ట్రాన్స్పరెన్సీ మీద ప్రశ్నలొచ్చాయి. ఆడియన్స్ నుంచి కూడా క్రిటిసిజం వచ్చింది. ముఖ్యంగా నవదీప్, బిందు మాధవి మధ్య కొన్ని లైవ్ ఎవాల్యుయేషన్స్లో ఒపీనియన్ డిఫరెన్సెస్ క్లియర్గా కనిపించాయి.
ఓ.
వాళ్ళు ఓపెన్గానే ఒకరి డెసిషన్స్తో ఇంకొకరు డిసగ్రీ అవ్వడం, ఆర్గ్యూ చేసుకోవడం జరిగింది. ఇది జడ్జెస్ కూడా మనుషులే, వాళ్లకు వేరువేరు వ్యూస్ ఉంటాయని చూపించడంతో పాటు షోకి ఇంకాస్త రియలిజం యాడ్ చేసింది. శ్రీజ అని ఒక అమ్మాయి ఫిజికల్ టాస్కుల్లో సూపర్బ్గా పర్ఫామ్ చేసి ఎంవీపీగా నిలిచింది. తన ఫిజికల్ స్ట్రెంగ్త్ చూపించింది.
హ్మ్.
అలాగే డీమన్ పవన్, దివ్య నిఖిత లాంటి వాళ్ళు వాళ్ళ స్టోరీస్తో, కాన్ఫిడెన్స్తో జడ్జెస్ని, ఆడియన్స్ని ఇంప్రెస్ చేశారని కథనం చెప్పింది.